Hello
Sir, can you hear me?
Sir,
నా మాట వినపడుతుందా మీకు?
డాక్టర్ గారు.
సారీ, సమ్ ఇష్యూ ఉందండి వారికి టెక్నికల్గా. ప్రకాష్ గారు ఒక్క నిమిషం, సంబడి is calling, ఒక్కసారి మీరు చార్జ్ తీసుకోండి, ఒక్క క్షణమే ప్లీజ్.
అలాగేనండి వర్మ గారు. ఇప్పుడు మన మధ్యకు వినయ్ గారు వచ్చారు. The chair. Vinay గారు మీ మైక్ అన్మ్యూట్ చేసుకోండి. ఓకే.
యా, గుడ్ ఈవినింగ్ అండి ప్రకాష్ గారు, వినపడుతున్నాయా మాటలు?
గుడ్ ఈవినింగ్. మాట్లాడండి, వినపడుతుంది.
ఓకే. యా, స్క్రీన్ ఒకసారి నార్మల్ చేయరా? స్క్రీన్ ఒకసారి.
ఓకే.
వీలైతే నన్ను కొంచెం మధ్యలో ఉంచండి, నన్ను మాత్రమే ఉంచగలిగే ప్రయత్నం చేయండి. ఓకే, బిఫోర్ that screen మీద ఉన్న రవివర్మ గారికి, ప్రకాష్ గారికి అండ్ డాక్టర్ ప్రవీణ్ గారికి గుడ్ ఈవినింగ్. Thank you Praveen గారు చక్కగా ఎఫర్ట్స్ పెట్టి సైంటిఫిక్ అప్రోచ్ లో ఫ్లడ్ గురించి అది లోకలైజ్డ్ ఎఫెక్ట్ అని చెప్పారు. మంచిది. అయితే అది చెప్పేటప్పుడు మనం ఎవరిని కూడా దూషించవలసిన అవసరం లేదు, అది నా విన్నపం మాత్రమే. But he has put forward his point. అది ప్రకాష్ గారు ఒకసారి నా యొక్క పేపర్ తీసుకోండి.
యా వినయ్ గారు నమస్తే అండి, I'm back.
ఓకే, Yeah yeah నమస్కారం, welcome అండి.
సో మీరు ఆల్రెడీ ఇంటికి వచ్చారా? అంటే your comfortable are?
ఇంటికి వచ్చానండి. ఇంటికి వచ్చే డైరెక్ట్ గా నేను మళ్ళా తొందరగా ప్రోగ్రామ్ ముగిసిపోదాం తొందరగా వచ్చాను.
Yeah, ఒక నిమిషం తీసుకుంటున్నాను సార్, తీసుకుంటున్నాను.
ఒక్కసారి
బట్ దేని గురించి తెలుసుకోవచ్చా సార్? టాపిక్ గురించేనా
టాపిక్ ఏనండి. నేను ఎప్పుడు ఇక్కడ హుందాగా మసులుకున్నానండి, నేను బూతులు ఎప్పుడు మాట్లాడలేదు.
సార్? సారీ వినయ్ గారు, that will talk lastly and we're in the middle. ఇది అయిన తర్వాత మాట్లాడదాం కావాలంటే, బట్ not now please.
ఒక నిమిషం, ఒక నిమిషం వర్మ గారు, నేను అంతో ఎంతో పెంపకంలో పెరిగానండి. ప్రోగ్రామ్స్ ఓకే, ప్రోగ్రామ్స్ చెప్తున్నప్పుడు కూడా మనం ఎవరైనా సరే ఎక్కడైనా సరే ముందు మనకంటూ ఒక నీతో లేకపోతే నిబద్ధత ఉంటేనే ఏదైనా కానీ జరుగుతుంది. నేను అంత నిబద్ధత కొన్నానండి, అంతే నీతిగా పెరిగాను. ప్రోగ్రామ్స్ మంచిగా జరుగుతుంది, అదేం ఇబ్బంది లేదు. నేను మాట్లాడని బూతుని మాట్లాడినట్టుగా చూపిస్తున్నారు. నాకు తెలిసి ఇటు 15 కాబట్టి అది నివృత్తి చేసుకుంటే బాగుంటుందన్న ఉద్దేశంతో వచ్చాను. నన్ను ఒక నిమిషం పర్మిట్ చేయండి.
తప్పనిసరిగా అండి, తప్పనిసరిగా that will be given to you, but not in the middle of the program, it will in the last of the program please sir. Yeah Praveen గారు, let us go continue the Q&A session. Yeah, Karunamayar గారు ఒకరు ఉన్నారు, వారిని తీసుకుంటాను.
అందరికీ నమస్కారం అండి. ప్యానెల్లో ఉన్న వాళ్ళకి, వీక్షకులకి అందరికీ. అయ్యా, విత్ ఆల్ డ్యూ రెస్పెక్ట్ ఒక సింపుల్ క్వశ్చన్ అండి. Don't think otherwise. ఇప్పుడు ప్రవీణ్ గారు కూడా he's also, I heard he's also an apologist and now he's acting like a scientist. So నా క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు ఆయన చెప్పేవన్నీ కూడా సైంటిఫికల్గా చెప్తున్నారు కదా, వాటికి ఆయన ఎంతవరకు స్టాండ్ బై ఉంటారు? అంటే ఆయన ఇది నేను రేపు పొద్దున మార్చను, ఎందుకంటే అంతకుముందు కూడా మనం విన్నాం చాలాసార్లు ఆయన ఒక ఆర్టికల్ తీసుకొచ్చేసి మళ్ళీ ఇది వేస్ట్ ఒక ఆర్టికల్, ఇంకో కొత్త ఆర్టికల్ వచ్చింది, ఇట్లా మారుస్తూ వచ్చారు.
One second, one second, one second అండి, one second, one second.
Yes sir, yes sir.
So ఆయన అపాలజెటిక్ అని ఆయన చెప్పుకోలేదు, మీరు చెప్తున్నారు. అలాగే he's acting as a scientist.
లేదండి, ఆయన బై profession, నేను ఆయన వీడియోలు చూశాను నేను.
Sir వినండి sir, will you please stop sir, you can you listen or not? ఒకటే మాట.
యా చెప్పండి.
సో ఫస్ట్ ఆయన అపాలజెటిక్ అని ఈ ఛానల్లో ఇక్కడే ఒప్పుకోలేదు, చెప్పలేదు, మాకు తెలియదు. ఒకవేళ మీకేమంటే వారితో ఫోన్ చేసి మాట్లాడుకోండి. రెండవది, he's acting as scientist. Acting as scientist ఏంటి? I don't know. So do you know him personally?
అంటే ఆయన
Varma గారు, Varma గారు,
What is qualification, what is doing? ఒక నిమిషం sir, let me ask sir, మీరు రావద్దు సార్, వచ్చేసేసి ఇలా మాట్లాడితే ఎలా సార్?
Varma గారు,
చెప్పండి
I know him as a apologist అండి. నా more than scientist, I know him as a apologist.
sir.
ఎక్కడ
And మీ ఛానలే ఉంది కదండి ప్రవీణ్ గారు.
మీ ఎప్పుడైనా హార్వర్డ్ యూనివర్సిటీ పేరు విన్నారా?
మాకు అవన్నీ కాదండి. ఇప్పుడు మీరు మీ ఛానల్ ఉందా లేదా?
హార్వర్డ్ యూనివర్సిటీ నుండి నాకు, హార్వర్డ్ యూనివర్సిటీ
ఒక నిమిషం,
మీకు ఛానల్ ఉందా లేదా? మీకు sir
నుండి నాకు మూడు, Harvard
one second, one second,
నేను అడిగిన క్వశ్చన్
యూనివర్సిటీ నుండి నాకు
everybody unmute please sir.
చెప్పండి సార్ ప్రవీణ్ గారు.
అందరూ ఆగండి, అందరూ ఆగండి, అందరూ
పబ్లికేషన్స్ ఉన్నాయి.
మీకు యూట్యూబ్ ఛానల్ ఉందా లేదా As apologist?
ఆగండి please.
Just you shut up and go up.
Yeah Praveen గారు, సో నేను మాట్లాడుతుంటే మీరు మళ్ళా ఎవరండి ఇది డిస్ప్లే చేస్తుంది? Who is this? So నేను మాట్లాడుతున్నా కదా సార్, మళ్ళీ మీరు రావడం ఎందుకు సార్? మీరు అపాలజెటిక్ అని ఇక్కడ చెప్పలేదు, మీరు సైంటిస్ట్లో యాక్ట్ చేస్తున్నారు అని చెప్తున్నారు. సార్ కరుణామయుడు గారు, మిమ్మల్ని తీసుకుంటాను మళ్ళీ. మీరు ఈ రోజు జరిగిన దాని గురించి ఏమైనా అడగంటే అడగండి, అంటే అదర్ టాపిక్ వెళ్ళవద్దు దయచేసి ప్లీజ్. యా,
సార్ నాది అదే క్వశ్చన్ సార్. ఏంటంటే నేను ఆయన అవమానించడం దేని గురించి కాదు.
అదే క్వశ్చన్ అయితే రావాల్సిన అవసరం లేదు sir, already I told you. అదే క్వశ్చన్ అయితే no need to come and yeah. So దాని గురించి క్వశ్చన్ అడగడానికి మాత్రమే మేము లింక్ ఇచ్చామండి, అంతేగాని మీరు వచ్చేసి వేరే వేరే మాట్లాడడానికి మాత్రం కాదు. దయచేసి you leave sir please. Thank you very much అండి. సో డాక్టర్ ప్రవీణ్ గారు, ఇంకా కిరణ్ గారు ఉన్నారు లాస్ట్గా, వారిని తీసుకుని మాట్లాడిన తర్వాత will give time to మన వినయ్ గారికి. ఓకే సార్.
నేను క్విట్ అవుతాను సార్. ఇక నాకు ఇక టైం అవుతుంది.
అలా అయితే కిరణ్ గారు వస్తారు, ఒకసారి గ్రీట్ చేసుకుని then you can leave and Kiran గారు కూడా లీవ్ అవుతారు. సో next క్లాస్లో
No, because next week ఉంటుంది కాబట్టి ప్రోగ్రామ్ ఎక్స్టెన్షన్ ఎక్కడెక్కడ అయింది, అది ఏమైంది, ఆ రేడియో కార్బన్ డేటింగ్ సిస్టమ్ కూడా నేను తీసుకుని వస్తాను కాబట్టి అప్పుడు ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా క్వశ్చన్స్ తీసుకోవచ్చు sir. So I'm leaving right now.
one second sir,
Yeah, doctor గారు, ఒక నిమిషం, let me greet you. అంటే మనం ముఖాముఖిగా గ్రీట్ చేసుకోలేకపోయాము, అంటే నేను గ్రీట్ చేశాను కానీ మీరు మ్యూట్లో ఉన్నారు. Yeah, you are doing a good job. I mean అది లోకలైజ్డ్ గా జరిగిన ఫ్లడ్ అని చక్కగా వాక్యరీతిగా చెప్పారు. Right, okay, thank you doctor గారు.
Thank you sir, thank you sir.
thank you, thank you.
Okay Varma గారు.
Yes sir, I cannot force you to stay here and you can leave gracefully.
Yeah, so Prakash గారు ఆల్మోస్ట్ రష్ అయిపోయింది. కిరణ్ గారిని ఉండమన్నారు ఉన్నారు, బట్ డాక్టర్ గారు వెళ్ళిపోయారు. I can't force him to stop. Kiran గారు, I very sorry sir, వారు వెళ్తున్నారు, వారు స్టాప్ చేయలేకపోయాను. నెక్స్ట్ సెషన్లో సార్
నేను వెళ్తానండి. కథ ఒక్క మాట అడగడం కోసమే ఉన్నాను.
సార్ చెప్పండి సార్.
ఈ ఛానల్ న్యూట్రల్ ఛానల్ అని చెప్పి సీఎం గారు చాలాసార్లు చెప్పారు. వక్తల్ని బ్లేమ్ చేయనంత కాలం ఉంచుతాను, కామెంట్స్ ఉంచుతామని చెప్పారు. ఒకళ్ళు ఇక్కడ రామాయణం గురించి ఒక కామెంట్ పెడితే నేను రిప్లై ఇచ్చా. సో నా రిప్లై ఎందుకు డిలీట్ చేస్తున్నారు? మోడరేట్లు ఎవరైనా కదా ఈ ఛానల్ మోడరేట్లు ఎవరెవరు sir?
No no no, one second sir, మీరు చెప్పారు, I will try to check. మీ ఐడితో పెట్టారా?
ఒకసారి కాదండి ఇది, కాదు ఇదే లైవ్ లో 10 సార్లు జరిగింది ఇప్పటికి.
ఓకే, రామాయణం.
ఎందుకు రావాలి చెప్పండి జనాలు, మిగతా జనాలు ఎందుకు రావాలి చెప్పండి ఈ ఛానల్కి అసలు?
ఓకే కిరణ్ గారు, మీరు చెప్పారు, I will put it in front of CM గారు and will take action. Thank you.
ఇది ఇప్పుడు ఫస్ట్ టైం కాదు సార్ ఇది. నేను నా కమెంట్ లో కనీసం ఎవరిని తిట్టను కూడా తిట్టలా. నీ కామెంట్ డిలీట్ అయిపోతుంది, బ్లాక్ అయిపోతున్నాను అంతే. ఎందుకు?
ఒక నిమిషం, కిరణ్ రాజ్యం అనేది అదే కదా మీది?
నాదేనండి, అదే అదే అదే.
Let me check sir, comments అయితే ఉంటాయి నాకు తెలిసి, stream at somewhere else. I will check sir.
సరేనండి, గుడ్ నైట్ అండి అందరికీ, బాయ్ సార్.
కిరణ్ గారు ఒక నిమిషం. కిరణ్ గారు
No, hello hello, yeah, Kiran గారు లీవ్ అయ్యారండి.
అయ్యో wish చేయటం కూడా చూడనివ్వలేదండి, వెళ్ళిపోయారా?
That's fine,
సరే,
let be. We cannot force them to stay here sir, because
force నా ఉద్దేశం అది కాదండి. బహుశా సమాజం మొత్తం చూసే ఉంటది, యూట్యూబ్ మాధ్యమం చూస్తున్న వాళ్ళు. నా I take over. Varma గారు పర్మిట్ చేస్తారు కదా, వర్మ గారు
తప్పనిసరిగా. ప్రకాష్ గారు, so I did my job for this program and మీరిద్దరు కూడాను your also responsible, ఏమంటారు మోడరేటర్స్ ఇక్కడ. You please take over, but ఎక్కువసేపు కాదు.
ఉండండి, ఇంకేం లేదు వర్మ గారు, ఇంకేం లేదు, మనం మాట్లాడేది ఏం లేదు, జస్ట్ ఒక ముగింపు మాటలే. వారు చక్కగా చేశారని చెప్తున్నాను. మనం కూడా ముగింపు మాటలు చెప్పి వెళ్ళిపోదాం, ముగ్గురం కలిసే ముగించేద్దాం. నా బాధ ఏంటంటే రేపు ప్రోగ్రాం పెడదాము, వినయ్ బూతులు మాట్లాడా, మాట్లాడతాడా, అసలు మాట్లాడే మనిషి ఇది రేపటి టాపిక్. ఏంటంటే వినండి సో ప్రేక్షకులారా, నన్ను కొంచెం తెర మీద పెట్టండి దయచేసి, నన్ను మాత్రమే పెట్టండి, నా విన్నపం.
యా,
నేను ఇదిగో జాకెట్తో వచ్చేసాను డైరెక్ట్గా.
సారీ సారీ సారీ, మీరు మిమ్మల్ని పక్క తీసుకొని then I have to bring you here.
లేక ముగ్గురిని పెట్టండి, ఇలా ముగ్గురిని పెట్టండి మధ్యలో. యా, మీరు కూడా ఉండండి, అటు ఇటుగా మీరు కూడా ఉండండి, ముగ్గురిని ఉంచండి. కిరణ్ గారు ఉంటే బాగుండేది అనుకున్నాను నేను, బట్ సరే ఎనీవే నిన్న అది సీఎం గారు ఉన్నారు కాబట్టి సీఎం గారు తిరిగి వచ్చినాకనే మాట్లాడదాం. నాకు తెలిసి నాకు వైరుధ్య భావంతో ఉన్న వాళ్ళు కూడా, ప్రతివాద భావంతో ఉన్న వాళ్ళు కూడా definitely they won't believe and they will not believe ఏది నేను బూతులు మాట్లాడాను అనేదానికి. సరే ఇప్పుడు నేను వచ్చాను, గ్రీట్ చేసా, అంత నాకు సహృదయం కూడా ఉంది, బెనవలెన్స్ ఉంది. బట్ కిరణ్ గారు ఆ గ్రీట్ చేయడానికి కూడా ఇష్టపడలేదేమో, బట్ ఎనీవేస్, లేదా వారు వెళ్ళాలన్న ఆతృతలు ఉండి ఉంటారు, గ్రీట్ చేయకూడదన్న ఉద్దేశం అయితే కాకుండా ఉండి ఉండవచ్చు. నేను ఎందుకు ఆపాదించాలి. కానీ నిన్న జరిగిన ముక్కోసారి ప్లే చేసి సీఎం గారు వచ్చినాక వివరణ తీసుకున్నాం, సీఎం గారు అండ్ కిరణ్ గారు వచ్చాక.
తప్పకుండా
ఎందుకంటే అదే ప్రోగ్రాంలో నేను ఒకసారి పైకి తెర మీద తీసుకొచ్చి నిన్న ఏం జరిగిందనేది చిన్న మొక్క ప్లే చేద్దాము.
సార్. వినయ్ గారు, if you permit I will leave.
వర్మ గారు ఉండండి, జస్ట్ 2 మినిట్స్.
ఎందుకంటే ఆల్రెడీ సార్ దీని మీద ఆల్రెడీ సీఎం గారు నేను చెప్పారు, వినయ్ గారు అటువంటి వారు కాదు, ఒకవేళ పొరపాటున స్లిప్ అయిందేమో I don't know, మీరు కాదు అని చెప్పారు. మీరు ఆ రోజు లేరు.
నేను అనేది ఇప్పుడు ఎవరిని కారణం చేసుకోవట్లేదండి, అది ఒక్కసారి ప్లే చేద్దాము. ప్లే చేసేస్తే
Let us discuss in front of CM గారు సార్, then why అని నా ఉద్దేశం, అంతే, ఏం లేదు. If you want to play, I will fit.
ఏం పర్లేదు పర్లేదు
Thank you.
ఉండండి. ఇదేంటి రావట్లేదండి పైకి, ఎందుకు రావట్లేదు?
Me device not connected sir, your device is not connected.
ఏంటో
Me device is not connected.
Device not connected.
There is some issue with your
Okay సరే, నిన్నటిది మీరు ఒకసారి ప్లే చేయగలరా పైకి నిన్నటిది?
sir. Vinay గారు, with due respect, don't speak. వారు వచ్చాక మాట్లాడదాం సార్ సీఎం గారితో, బట్ మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడండి. But today program very very nice.
okay, అప్పుడు మీరందరూ కూడా ఉంటారు కదా వర్మ గారు, అప్పుడు మీ యొక్క అభిప్రాయం కూడా చెప్తారు కదా.
No sir, one second sir, నా మాట వినండి. ఈ రోజు ప్రోగ్రామ్ చాలా ప్రశాంతం నడిచింది. I don't want to extend this as a moderator, so please consider my request and let us go for the closing words. Yeah Prakash గారు
Yeah okay right, close చేసేద్దాము, క్లోజ్ చేసేద్దాం. ఇప్పుడు చెప్పండి, రేపటి రోజున మీరు ప్రకాష్ గారు ఇంతకాలం ఇక్కడ నడిచిన వాళ్ళు, మన అభిప్రాయం లేదా మీ అభిప్రాయం, మన అందరి అభిప్రాయం కూడా చెప్దాం కదా.
sir, this we can discuss privately with the technical team and we can decide. It's not compulsory.
నేను Private ఏం లేదు వర్మ గారు, నేను అటువంటి మనిషిని ఎన్నడైనా
లేదు, ప్రోగ్రామ్ పెట్టాలా లేదనేది సార్, ప్రోగ్రామ్ పెట్టాలి లేదనేది we can discuss private. ఎందుకంటే నేను డిసైడ్ చేయలేను. It will be discuss please
అట్లా కాదు వర్మ గారు, అన్ని మరి అంటే నేను ఆ రకమైన ప్రజలు నమ్ముతున్నారా?
sir.
పోనీ
Why sir, నా మాట మీరు అర్థం చేస్తున్నాను అనుకుంటాను. ఈ రోజు ప్రోగ్రామ్ ముగిసింది. మీ ఈ దీని గురించి ఎక్స్టెన్షన్ సీఎం గారు మాట్లాడుతున్నాను, మీరు రేపు ప్రోగ్రామ్ పెడతాను, that's fine. Let us go for the closing words. Will you agree for that? I will stay, otherwise I will leave.
Okay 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 right, agreed. అయితే ఒక మాట చెప్పండి, ఇప్పుడు క్లోజ్ చేయబోయే ముందు మీరు మీకు మీరుగా నమ్ముతున్నారా నేను బూతులు మాట్లాడే మనిషిని? ఇది నేను నా పర్సనల్ ర్యాపోతో మాట్లాడుతున్నాను.
నేను నమ్మడం లేదు, నేను నమ్మడం లేదు, నేను నమ్మడం లేదు. మన తెలిసిన వాళ్ళు ఎవ్వరు కూడా నమ్మడం లేదు. ప్రకాష్ గారు మీరు
అయితే ఇప్పుడు నన్ను కాంటెక్స్ట్ చెప్పనివ్వండి, ఇప్పుడు నమ్మట్లేదు అన్నారు, ఫైన్, నేను బలవంతం చెప్పిస్తాను కాదు.
వినయ్ గారు, నేను కూడా నమ్మట్లేదండి.
ఒకరు స్వతహాగా
sir, you want to extend every time sir, 1 second 1 second, it will go to 1 hour, please sir.
అవసరం లేదు సార్, క్లోజ్ చేద్దాం. See, you are matured person, I'm also matured person. నేను అనేది ఏంటంటే, ఒకరు స్వతహాగా నోరు నత్తి కానీ లేకపోతే స్టట్టరింగ్ స్టామరింగ్ ఏదైనా ఉంటే జరుగుతుంది, లేదా యథాలాపనగా కూడా జరుగుతుంది. ఈ రెండు. లేదు ఒకరు చక్కగా మాట్లాడే వాళ్ళైనా ఈ నాలుక పైన కింద ఖర్చుకోవటం, ఒక పై పెదం కింద పెదం, అది సరిగ్గా రీతిగా ఖర్చుకోకుండా అప్పటికే నోట్లో ఏదైనా తినే వస్తువు కానీ నీళ్లు కానీ లేదా స్పీడ్గా మాట్లాడడం జరిగితే ఈ మనకి అక్షరమాలలో కాకా గా ఘన కాకి గా కా ఉన్న చోట గా అనే పదం కూడా వాడుకోవచ్చు. చేర్చు జేర్చు, వనర్చు ఓకే బొనర్చు. సో ఇట్లాగా తాత దాదాన పాప బాబామ కాకా గా తా ఉన్న చోట నన్ను చెప్పను సార్ వర్మ గారు,
Vinay గారు, వినయ్ గారు, వినయ్ గారు, వినయ్ గారు, let me skip sir, you can talk whatever you want. ఎందుకంటే క్లోజింగ్ వర్డ్స్ అంటే మిమ్మల్ని స్టార్ట్ చేసి మొత్తం చెప్తున్నారు sir. This is not correct. If you tell me you quit, I quit.
Varma గారు ఆ మాత్రం ఏమండి, ఇంతసేపు ట్రావెల్ చేసి ఆ మాత్రం స్వేచ్ఛ లేదండి నా మాటలు చెప్పుకునేదానికి. అంటే నేను వదిలేసుకోవడమేనండి.
నాకు స్వేచ్ఛ ఉంది కదా సార్, నేను ప్రోగ్రామ్ చేశాను. Don't make it elongated and దీన్ని డిస్టర్బ్ చేయొద్దు. మీరు మళ్ళీ మాట్లాడుకుంటారు కావాలి.
ఎలాంగేషన్ ఏం లేదండి, ఎలాంగేషన్ ఏం లేదు, జస్ట్ అంటే ఒక 2 నిమిషాలు కూడా Varma గారు
Sir thank you, thank you for everybody, thank you for everybody. Prakash గారు, you tell me your closing words, then sir చెప్తారు.
ఏమంటారు?
ప్రకాష్ గారు ఉన్నారా లేదా?
వారు లేరండి. I'm just, yeah sir, if you want to tell your closing words you can tell, otherwise I will close the show and will discuss in the meeting, please.
అయిపోయింది. ఇంకా లాస్ట్ పాయింట్ క్లోజ్ చేస్తాను. 2 పాయింట్ చెప్పాను కదా. సో పర్టికులర్ గా నత్తి మాట్లాడే వాళ్ళు ఒకలాగా మాట్లాడచ్చు, యథాలాపనగా మాట్లాడటం జరగచ్చు. నోట్లో ఆల్రెడీ ఉన్న ఏదైనా వస్తువు ఉన్నా లేదా స్పీడ్ గా మాట్లాడినా ఆ స్పీడ్ గా మాట్లాడిందే ఉంది అక్కడ. నేను 9 నెలల్లో 10 సార్లు వందల సార్లు దొరుకుతాను కదండి బూట్లు మాట్లాడితే. సరే వారు అంటున్నారు కదా, వారికి గౌరవం ఇచ్చి రేపు సీఎం గారు ఉన్నప్పుడు కిరణ్ గారిని కూడా పిలిపించి ఇదంతా మాట్లాడదాం, దాని మీద ప్రోగ్రామ్ కూడా చేద్దాం. ఓకే, thank you అండి, thank you.
Thank you, thank you Vinay garu, thanks for accepting my this thing.
మిమ్మల్ని అర్థం చేసుకున్నాను, పరిపూర్ణంగా అర్థం చేసుకున్నాను. Right, thank you, thank you.
Prakash garu, మీరు కూడా మీ క్లోజింగ్ వర్డ్స్ చెప్తే let us close the show today.
అలాగేనండి వర్మ గారు. ఈరోజు కార్యక్రమము చాలా చక్కగా జరిగింది. ప్రవీణ్ గారు ఉన్నటువంటి ఫ్లడ్ ఏదైతే సంబంధించినటువంటి ఆ ఫ్లడ్ రావడానికి కారణమైనటువంటి అంశాలను శాస్త్రీయంగా వివరించారు. ఆ తర్వాత మరింత లోతుగా దాంట్లో ఉన్నటువంటి ఇంకా నిగూఢమైనటువంటి శాస్త్రీయ ఆధారాలు ఇంకా మళ్ళీ ఇంక్లూడింగ్ ఐసోటోప్స్తో సహా ఆయన వివరించి చెప్తా అన్నారు. ఇది సత్యాసత్యాలు తెలుసుకోవటానికి, నోవహు జలప్రళయం గురించినటువంటి అపోహలు తొలగిపోవటానికి ఇది ఒక మంచి కార్యక్రమంగా రూపొందించబోతుంది అని చెప్పడానికి సంతోషిస్తున్నానండి. Thank you. Over to you Varma garu.
Thank you అండి. ఇప్పటి వరకు ఈ కార్యక్రమాన్ని వీక్షించిన వీక్షకులకు, ప్రేక్షకులకు నా హృదయపూర్వక ధన్యవాదాలండి. అలాగే రేపటి రోజున I think Monday socio political or something, so will meet again tomorrow. Thank you Vinay garu and thank you Prakash garu for your cooperation. Yeah, good night, good night for all.